Bigg Boss season eight లో survival of the fittest challenge లో భాగంగా బిగ్ బాస్ మూడో టాస్క్ ఇచ్చారు. ఇక ఈ టాస్క్ పేరు పట్టుకుని ఉండు వదలకు పగిలిపోతుంది. ఈ టాస్క్ లో పృథ్వీ, నబీల్ ఇద్దరు పోటీ పడ్డారు. ఈ టాస్క్ లో ఫ్రేమ్ పైన ఉన్న బెలూన్ ని పగలకుండా కాపాడాల్సి ఉంటుంది. అయితే పోటీదారులు ఫ్రేమ్ కి ఆనుకుని హ్యాండిల్ ని చేతపట్టి ముందుకు లాగాల్సి ఉంటుంది. చేయి వెనక్కి వెళ్తే కనుక హ్యాండిల్ కి ఉన్న మేకు బెలూన్ కి తగిలి పగలటం జరుగుతుంది. ఇలా పదిహేను నిమిషాల్లోపు ఎవరి బెలూన్లైతే పగిలిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్లే. బెలూన్ ని సేవ్ చేసిన వారు గెలిచినట్లుగా బిగ్ బాస్ తెలిపారు. ఒకవేళ రెండు బెలూన్స్ కూడా సేవ్ అయినట్లయితే మరొకసారి ఈ టాస్క్ ని ఆడాల్సి ఉంటుంది. ఈ టాస్క్ చూసిన తర్వాత ఒక కురుక్షేత్ర యుద్ధం చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది ఆడియన్స్ కి. ఎక్కడా కూడా ఇద్దరు తగ్గకుండా పోటీ పడిన విధానం అయితే సల్యూట్ చేయాల్సిందే. బహుశా ఈ టాస్క్ అలానే ఈ టాస్క్ ఆడిన కంటెస్టెంట్ల పేర్లు బిగ్ బాస్ చరిత్రలోనే నిలిచిపోవటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ టాస్కులు వీరిద్దరు చూపినటువంటి స్పాటివ్ స్పిరిట్ అయితే రాబోయే తరాలకి ఒక ఎగ్జాంపుల్ గా తప్పకుండా బిగ్ బాస్ చెప్తారని అనటంలో ఎటువంటి సందేహం లేదు. వీళ్ళ దెబ్బకి సంచాలకే నీరసంగా పడి ఉండిపోయాడు అంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్ లో వీళ్ళు కాంపిటీషన్ ఇచ్చుంటారు. ఇద్దరు బాహుబలిలు తలపడితే ఎలా ఉంటుందో అలా సాగింది వీరిద్దరి మధ్య ఫైట్. చూసే మీకు, చూపించే బిగ్ బాస్ కి కూడా విసుగు వచ్చేసింది. మొత్తం నాలుగు గంటల పాటు వీరి పోరాటం అయితే సాగింది. ఆడుతున్న టాస్క్ చాలా కష్టమైనది. కాళ్ళు చేతులు పీక్కపోతున్న సడలని సంకల్పంతో టాస్క్ లో గెలవటమే పరమావధిగా ఆడారు. ఈ టాస్క్ చూసిన తర్వాత బిగ్ బాస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే స్ట్రాంగ్ అనే పదం ఎక్కడ యూజ్ చేయాలన్నా పృథ్వీ, నబీల్ తో కంపారిజన్ అయితే చేస్తారు. ఇలా గంటల తరబడి సాగిన ఈ సుదీర్ఘ టాస్క్ లో చివరికి విజేతలు ఒకరే అవ్వాలి కనుక ముందుగా రెండు చేతులతో ఆడిన టాస్క్ ని ఒక చేతికి మారుస్తాడు మణికంఠ. కానీ అప్పుడు కూడా ఎక్కడ తగ్గకుండా ఇద్దరు కూడా తమ మొత్తం ఎఫర్ట్స్ ని పెట్టారు. ఇక చివరికి నబీల్ గ్రిప్ జారటంతో హ్యాండిల్ అనేది చేతిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. కానీ బెలూన్ అయితే పగలదు. ఇక దాని తర్వాత పృథ్వీ కూడా జారు విడుస్తాడు హ్యాండిల్ ని, కానీ పృథ్వీ బెలూన్ అయితే పగులుతుంది. సంచాలక్ నాగమణికంఠ ఎవరు ముందుకు వదిలారు అన్న దాన్ని పరిగణలోకి తీసుకొని పృథ్వీని విన్నర్గా ప్రకటిస్తాడు. ఇక అక్కడితో ఈ మల్ల యుద్ధానికి ఒక ముగింపు పలికినట్లు అవుతుంది. వీరిద్దరి పోరాట పటిమ మీకెలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.